వయసులో మంచి ఉడుకు రక్తంలో ఉండగా యువతి యువకులు ప్రేమించుకోవడం కామన్. ఎందుకంటే యవ్వనం తాలూకు హార్మోన్స్ అంతలా తెగ తన్నుతూ ఉంటాయి కాబట్టి. ఇక చూపులు, స్నేహాలు, ప్రేమలు, చివరికి కామం. ఎక్కడితో ప్రేమ డోస్ తగ్గిపోతుంటుంది. ఎందుకంటే యవ్వనం అనేది కాలంతో పాటు కరిగిపోతుంది. ప్రతిరోజు సూర్యోదయం మాదిరిగా నిండు రీఛార్జ్ ఏమాత్రం కాదు. అందుకే చాలా వరకు కాలేజీ ప్రేమలు, బస్టాప్ ప్రేమలు, వర్క్ ప్లేస్లో లవ్వుల్లో మొదట అగ్నిపర్వతం లావా అంత లవ్ ఉంటుంది. కానీ ఆ తర్వాతే ఒక్కసారిగా కామం తర్వాత బద్దలైపోయి ఉన్న ప్రేమ పటాపంచలైపోతుంది. అక్కడి నుంచి ప్రాబ్లమ్స్ స్టార్ట్. ఇలాంటి లవ్వే ఉత్తరప్రదేశ్లోని బిజ్నోర్లో జరిగింది. అయితే లవ్ అనేది అన్ని ప్రేమల మాదిరిగానే రొటీన్, కానీ ఇక్కడ క్లైమాక్స్ మాత్రం రక్తసిక్తమైంది. ఎంతలా అంటే సోషల్ మీడియానే షేక్ చేసేంతగా. సరిగ్గా 8 ఏళ్ల క్రితం ఇంటర్ చదివేందుకు తమ గ్రామమైన దూది నుంచి బస్సులో బిజ్నోర్ వచ్చేది కౌసర్ జహాన్ అనే యువతి. ఆమె చదివే కాలేజీ ప్రాంగణంలోనే డిగ్రీ కాలేజ్ కూడా ఉంది. అక్కడే ఆసిఫ్ అనే యువకుడు డిగ్రీ చదువుతున్నాడు. ఆ సమయంలోనే కాలేజ్ బయట రోజు కౌసర్ను చూసేవాడు ఆసిఫ్. ఆమె కూడా అతన్ని చూసేది. చివరకు తన క్లాసులు ఎగ్గొట్టి మరీ కాలేజ్ గేటు దగ్గర కౌసర్ కోసం ఎదురు చూసేవాడు. చివరకు ఎంతైనా హీట్ బ్లడ్ కదా, ఆసిఫ్కు ఆ అందగత్తైన కౌసర్ పడిపోయింది. ఆమె చూడటానికి హీరోయిన్లా ఉంటుంది, ముట్టుకుంటే మాసిపోయే అందం, పైగా తండ్రి ప్రభుత్వ ఉద్యోగి, ధనవంతులు కూడా. కానీ అందమైన అమ్మాయిలు వెధవలకే పడతారని ఏదో సినిమాలో పూరి జగన్నాథ్ చెప్పినట్టు ఆ బ్యూటీ కూడా ఆసిఫ్కు పడిపోయింది. ఆమెకు ఓ పువ్వు 50 రూపాయల చాక్లెట్తో హ్యాపీ బర్త్డే చెప్పి వెంటనే I love you చెప్పేశాడు వెరైటీగా. ఆమె కూడా thank you, I love you too అంటూ సిగ్గుపడి ఆర్టీసీ బస్ ఎక్కేసింది. అయితే ఆ మరుసటి రోజు నుంచి బస్సు మానేసి ఆసిఫ్ బైక్ ఎక్కడం మొదలుపెట్టింది కౌసర్. ఇద్దరు షికార్లు తిరిగారు. చివరకు ఆసిఫ్ డిగ్రీ ఫెయిల్ అయ్యాడు. సదరు కౌసర్ కూడా ఇంటర్మీడియట్ ఫెయిల్ అయింది. చదువుకోవాల్సిన వయసులో ప్రేమ పేరుతో టైం వేస్ట్ చేస్తే మరి ఇంతే కదా ఉండేది. కానీ వీరి ప్రేమ మాత్రం పీక్స్కి చేరింది. ఎంతలా అంటే ఇద్దరు శృంగారకాండలో మునిగి తేలారు. ఇక ప్రతిరోజు కాలేజీకని వెళుతున్నానని చెప్పి బయటకు వచ్చే కౌసర్ ఇంటర్మీడియట్ ఫెయిల్ కావడంతో ఆ తర్వాత ఇంటి దగ్గరే ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక తాము కలుసుకోవడానికి కుదరదనుకొని ఇద్దరు భయపడ్డారు. ఎందుకంటే ఈ కౌసర్ ఇంటి నుంచి బయటకు వచ్చే ఛాన్సే లేదు. దీంతో ఎగ్జామ్ ఫీజు కడతానని బయటకు వచ్చిన కౌసర్ కాలేజ్ దగ్గర ఫీజు కట్టేసి ఆ తర్వాత అటు నుంచి అటే ఆసిఫ్తో లేచిపోయింది. సాయంత్రమైన ఇంటికి రాకపోవడంతో కౌసర్ కుటుంబ సభ్యులు ఆందోళన చెందారు. ఫోన్ చేస్తే కౌసర్ లిఫ్ట్ చేయలేదు. దీంతో రాత్రి సమయంలో పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు కౌసర్ స్నేహితులను విచారించగా ఆసిఫ్తో ప్రేమ వ్యవహారం తెలిసింది. చివరకు పోలీసులు తమ కోసం వెతుకుతున్నారని తెలిసి తన ఫోన్ నుంచి పోలీసులకు సమాచారం ఇచ్చింది. తాను ఇష్టపడి ఆసిఫ్ను చేసుకున్నానని తెలిపింది. కానీ మీ పేరెంట్స్ కంగారు పడుతున్నారు, మీరు స్టేషన్ దగ్గరకు రావాలని పోలీసులు తెలిపారు. దీంతో తన కుటుంబ సభ్యులతో కలిసి ఆసిఫ్ అక్కడకు చేరుకున్నాడు. అయితే కౌసర్ కుటుంబ సభ్యులు పోలీసుల సమక్షంలోనే ఆసిఫ్ పై దాడికి ప్రయత్నించారు. తాము పెళ్లికి ఒప్పుకోమని తెగేసి చెప్పారు. తమకంటే కింది స్థాయి వ్యక్తి, అది కూడా తండ్రి పూలమ్ముకునే వ్యక్తి, నా కూతురిని అస్సలు ఇవ్వమని ఆమెను బలవంతంగా తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. పోలీసులు వారించారు. ఇద్దరు మేజర్లు కావడంతో కౌసర్ తన ప్రియుడితోనే వెళతానని పోలీసులకు చెప్పేసింది. తాను ఇప్పటికే పెళ్లి చేసుకున్నానని నికా సర్టిఫికేట్ చూపించడంతో కౌసర్ తండ్రి షాక్ అయ్యాడు. చివరకు పోలీసులు సర్ది చెప్పడంతో కోపంతో కౌసర్ కుటుంబ సభ్యులు అక్కడి నుంచి వెళ్లిపోయారు. ఇక ఆ తర్వాత పెళ్లయింది, జరగాల్సిందంతా జరిగిపోయింది. కౌసర్ తన 18 ఏళ్ల వయసు నుంచి దాదాపు 4 ఏళ్ల పాటు భర్త ఆసిఫ్ తో కలిసి బ్రతికింది. అయితే రిచ్ ఫ్యామిలీలో పెరిగిన కౌసర్కు రియల్ లైఫ్ లోని ఆర్థిక కష్టాలు చిరాకు తెప్పించాయి. యవ్వనం వేడిలో లేచిపోయి వచ్చింది. కానీ చివరకు హాయిగా నాన్న కోటీశ్వర్ల ఫ్యామిలీలోకి కోడలుగా పంపేవారు. తాను ప్రేమించి కటిక దరిద్రంలో బ్రతుకుతున్నానని భావించింది. మెల్లిగా ఇద్దరి మధ్య విభేదాలు మొదలయ్యాయి. దాదాపు 4.5 ఏళ్ల తర్వాత ఓ రోజున తాను ఇంటికి వస్తానని తన తండ్రికి ఫోన్ చేసి ఏడ్చింది కౌసర్. ఇంకేముంది, తన కొడుకుని పంపించి ఆమెను బైక్ మీద తన ఇంటికి తీసుకొచ్చుకున్నాడు. దీంతో కౌసర్ ఆసిఫ్ల ప్రేమ దాదాపుగా ముగిసిపోయింది. కొన్నాళ్ల పాటు భర్త ఫోన్లను కూడా లిఫ్ట్ చేయలేదు. చివరకు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసింది. ఎంత ప్రయత్నించినా కూడా భార్య టచ్లోకి రాకపోవడంతో మత పెద్దల సాయంతో సంప్రదించాడు ఆసిఫ్. అయితే పెద్దల ముందే తను ఆసిఫ్తో కలిసి బ్రతకలేనని తెగేసి చెప్పింది కౌసర్. దీంతో రెండు కుటుంబాల మధ్య మళ్లీ గొడవలయ్యాయి. అయితే తాను విడాకులు ఇవ్వనని ఆసిఫ్ చెప్పాడు. నువ్వు పెళ్లి చేసుకున్నా తానొచ్చి చెడగొడతానని హెచ్చరించాడు. దీంతో మరోసారి రసాభాసగా మారింది. ఇలా ఏడాదిన్నర పాటు భార్యను కిడ్నాప్ చేశారని, మనసు మార్చేశారని, తానంటే చచ్చేంత ప్రాణమని ఆసిఫ్ తన భార్య కోసం విశ్వ ప్రయత్నాలు చేశాడు. కానీ కుదరకపోవడంతో దాదాపు 4 నెలల నుంచి భార్య గురించి కాల్ చేయడం మానేశాడు. అయితే కౌసర్ అయితే ప్రేమించింది, కానీ ఆసిఫ్ను వదిలించుకోవడం అంత సులువు కాదనుకుంది. ఆమెకు మరో పెళ్లి చేయాలంటే కుదరడం లేదు. ఎలాగైనా సరే తాను ప్రాణంగా ప్రేమించిన కౌసర్ను తన భార్యగా తెచ్చుకోవాలనుకున్నాడు. వీరు మాత్రం వదిలించుకోవాలనుకున్నారు. ఎంత చీకొట్టినా కూడా ఆసిఫ్ మారడం లేదని చిరాకు పడ్డారు యువతి కుటుంబ సభ్యులు. భారీ స్కెచ్ చేశారు. కొత్త వ్యాపారంలో బిజీగా ఉన్న ఆసిఫ్ కు కౌసర్ తండ్రి ఫోన్ చేశాడు. మా అమ్మాయి నీకోసం ఏడుస్తోంది, నువ్వు లేకుంటే బ్రతకనంటోంది, వచ్చి తీసుకెళ్ళమని చెప్పాడు. అయితే ఆసిఫ్ అతని మాటలు నమ్మలేదు. దీంతో ఒకసారి కౌసర్తో మాట్లాడమన్నాడు ఆసిఫ్. కానీ తాను ఏడుస్తోందని, నిన్ను చూడాలనుకుంటుందని చెప్పారు. కానీ కౌసర్తో మాట్లాడించలేదు. దీంతో ఆసిఫ్ ఏదో కుట్ర చేస్తున్నారని భయపడ్డాడు. వాళ్ళు పిలిచినా కూడా వెళ్ళలేదు. పైగా మీరే వచ్చి తన ఇంటి దగ్గర కౌసర్ని దించాలమన్నాడు ఆసిఫ్. కానీ భార్యను తీసుకెళ్లలేని భర్త మగాడేనా, మన మతంలో భార్యను ఎలా పంపుతారా అంటూ ఫైర్ అయ్యారు వారు. చివరకు వరుసగా 4 రోజుల పాటు ఫోన్ చేయించినా కూడా ఫలితం లేకపోవడంతో కౌసర్ తన భర్తకు కాల్ చేసింది. వచ్చి నన్ను తీసుకెళ్ళు, వీళ్ళు నన్ను చిరాకు పెడుతున్నారు, జీవితాంతం ఇక నీతోనే ఉంటానని భర్తకు చెప్పింది. దీంతో సెప్టెంబర్ 9న తన తమ్ముడు అబీద్, సోదరి సినంతో కలిసి ఉదయం 11 గంటలకు దూది గ్రామంలోని అత్తారింటికి చేరుకున్నాడు ఆసిఫ్. తన తమ్ముడు సోదరి ఉంటే తనకు ధైర్యంగా ఉంటుందనుకున్నాడు. వారింట్లోకి వెళ్లి మాట్లాడొచ్చులనుకున్నాడు. అంతేకాదు తనకు అల్లుడి హోదాలో రాచ మర్యాదలు జరుగుతాయనుకున్నాడు. సరిగ్గా ఇంటి ప్రాంగణంలో తన బైక్ నాపాడు. మరో బైక్ పై తమ్ముడు సోదరి ఉన్నారు. ఇంటి ముందుకు చేరుకోగానే కౌసర్ కుటుంబ సభ్యులు బయటకొచ్చారు. ఆసిఫ్ ను చూడగానే ఒక్కసారిగా కత్తులు చాకులతో దాడి చేశారు. మరీ ముఖ్యంగా కౌసర్ తమ్ముడు, మరో దగ్గరి బంధువులు దాడి మొదలుపెట్టారు. మా అక్కను లేపుకెళ్లి మరో పెళ్లి చేయకుండా బెదిరిస్తావా అంటూ కత్తులతో విచక్షణారహితంగా దాడి చేశారు. చుట్టూ ఉన్నవారు వద్దని వారిని బలవంతంగా లాక్కెళ్లారు. మరోవైపు తమ అన్నను చంపొద్దని ఆసిఫ్ తమ్ముడు సోదరి ఏడుస్తూ దండం పెట్టారు. కానీ కొన ఊపిరితో ఉన్న ఆసిఫ్ మీద ఇటుకలు రాళ్లు వేసి పట్టపగలు దారుణంగా హత్య చేశారు. మా పరువు తీసిన నీకు బ్రతికే హక్కు లేదని చాలా సింపుల్ గా ప్రాణాలు తీశారు కౌసర్ కుటుంబ సభ్యులు.
తన భర్తను చంపుతున్నారని తెలిసినా కూడా కౌసర్ కనీసం బయటకు కూడా రాలేదు. మరోవైపు గ్రామస్తులు ఆసిఫ్ను హత్య చేసిన ఘటన వీడియో తీసి వాట్సాప్లో షేర్ చేశారు. ఇది కాస్త వైరల్గా మారింది. గ్రామస్తులు స్థానిక పోలీసులకు సమాచారం ఇవ్వడంతో క్రైమ్ సీన్కు చేరుకున్నారు. అయితే అప్పటికే కత్తులతో పొడిచిన ఆసిఫ్ బావమరిది మరో యువకుడు అక్కడి నుంచి పారిపోయారు. కానీ కౌసర్ కుటుంబ సభ్యులను ఆసిఫ్ సోదరుడి ఫిర్యాదు మేరకు విచారణ చేసి అరెస్టు చేశారు. ఆసిఫ్ హత్య వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఆ మరునాడు ఉదయమే ఆసిఫ్ ను చంపిన ఇద్దరిని పోలీసులు అదుపులోకి తీసుకుని మీడియా ముందు ప్రవేశపెట్టారు. కేవలం పరువు తీయడంతో పాటు మరో పెళ్లి కౌసర్కు చేయాలనుకున్నందుకు అడ్డుగా ఉండి వేధిస్తున్నాడని ఆసిఫ్ ను చంపారని పోలీసులు తెలిపారు. కౌసర్కి కూడా ఆసిఫ్తో బ్రతకాలని ఇష్టం లేదు. ఆమె వేరే యువకుడిని పెళ్లి చేసుకునేందుకు సిద్ధమైందని చెప్పారు పోలీసులు. పాపం కాలేజీ రోజుల్లో ప్రేమించిన కౌసర్ చివరకు తన ప్రాణం పోయేందుకు కారణమవుతుందని ఊహించి ఉండడు. ఈ ఘటన తాలూకు హత్య వీడియోలు యూపీలో కలకలం సృష్టించాయి. ఎంత సింపుల్ గా మనిషి ప్రాణం తీస్తారా అని షాక్ అయ్యారంతా. ప్రేమ కలకాలం ఎవరిపైనా ఉండదనడానికి ఇది ప్రత్యక్ష ఉదాహరణ. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి.